సిల్వా మైండ్ control or alpha mind power అండి. ఆల్మోస్ట్ ఆల్ I think పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను తయారు చేస్తున్నది సిల్వా మైండ్ ఎస్ఎంసి అంటే. Alpha mind power అనేది ఒక ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై నాలుగైదేళ్ల క్రితం తయారు చేసిన సీడీ. ఈ రెండు చాలా ప్రధానమైందండి. రెండు కాన్సెప్ట్ ఒకటే, బట్ ఏంటంటే అది పాతది, ఇది కొత్తది అంతే. జోస్ సిల్వా ఆయన ఏంటంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి సజెషన్లు ఇచ్చుకోవడం ద్వారా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ మీకు వస్తాయని చెప్పేసి ఇచ్చేసాడు అనమాట. చాలా బాగుంటాయి అది. సెల్ఫ్ హీలింగ్కి చాలా బాగా ఉపయోగపడే మెథడ్స్ అనమాట. Conscious mind, sub conscious mind, unconscious mind మనం ఏదైతే అనుకుంటున్నామో ఈ నెరేషన్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు మన యోగిక్ కాన్సెప్ట్లో యోగ నిద్ర గురించి చెప్పినప్పుడు నెరేషన్ ఉంటుంది, హిప్నోసిస్ గురించి చెప్పినప్పుడు ఒక నెరేషన్, న్యూరాలజీలో alpha beta theta delta waves గురించి చెప్పినప్పుడు ఒక నెరేషన్ ఉంటుంది. The ways are different. Ultimately మనకు కావాల్సింది ఏదైతే ఉందో ఆ ఆ లెవెల్కి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండానే అద్భుతాలు చేయడానికి వీలవుతుంది. నీ నిన్ను ట్రీట్మెంట్ ఇచ్చుకోవడానికి వీలవుతుంది. నీలో శక్తులు డెవలప్ అవుతాయి. నీ శక్తులు ఇంకొకరికి ఉపయోగించడానికి కూడా వీలవుతుందండి. ఎలాగో చూద్దాం. మనకి ప్రధానమైన నాలుగు వేవ్ లెంగ్స్ ఉంటుంది, చాలా ఉంటాయి. బీటా, ఆల్ఫా, తీటా, డెల్టా అని చెప్పేసి. బీటా రూల్ ప్రకారం దీన్ని ఏమంటారంటే, మామూలుగా sub conscious mind, unconscious mind, conscious mind అనేది ఒక వందేళ్ల క్రితం కాన్సెప్ట్ అది. అప్పుడు న్యూరాలజీ డెవలప్ కాలేదు. న్యూరాలజీ డెవలప్ కావాలన్నప్పుడు తెలియని విషయాన్ని ఎక్స్ అనుకోమన్నాం మ్యాథ్స్లో. ఇక్కడ తెలియని విషయం conscious mind, sub conscious mind, unconscious mind అని పేర్లు పెట్టారు. ఓ ముప్పై నలభై ఏళ్ళుగా మనకి న్యూరాలజీ బాగా డెవలప్ అయిపోయింది. ఆ టెర్మినాలజీ అనేది అది కాన్సెప్ట్ బేస్డ్, ఇది సైంటిఫిక్గా వేవ్స్ బేస్డ్ అనమాట. న్యూరో ఫిజియాలజీ, న్యూరో సైకాలజీ అని బాగా డెవలప్ అయినాయి. ఒకటి బీటా అండి. బీటా అనేది కాన్షియస్ స్టేట్ కింద లెక్క. బీటా తర్వాత సెకండ్ దశ, మీరు పెన్ను పేపర్ ఉంటే రాసుకోండి. బీటా ఇది. బీటా తర్వాత ఆల్ఫా అంటాం. ఆల్ఫా ఇది హిప్నోసిస్లోకి వెళ్ళడానికి ముందు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు, నిద్రపోవడానికి ముందు, మత్తు మత్తుగా ఉన్నప్పుడు, మంచి మ్యూజిక్ వింటున్నప్పుడు, ప్రేమలోనూ ఆత్మీయతలో మమేకమైపోయిన జో అచ్యుతానంద జో జో ముకుంద అని బిడ్డను ఎలా అంటే కళ్ళు ఎలా మూత్రపడదు, ఆ మూత్ర పడిపోతున్న స్థితి ఆల్ఫా స్టేట్ అంటాం. ఆ ఆ స్థితిలో మత్తు మత్తుగా మగత మత్తుకుండా నిద్రపోతున్న నుంచి నిద్రలోకి వెళ్ళిపోతే అది తీటా స్టేట్ అంటాం. బీటా, ఆల్ఫా, తీటా గుర్తుపెట్టుకోండి.
వీలైతే వెనకాల రాస్తాను ఖాళీ ఉంటే, లేదనుకుంటే ప్లెయిన్గా వచ్చేస్తుంది. థీటా అంటే అంటే కలలుగానే నిద్ర. ఈ ఆల్ఫా థీటా స్టేట్లు ఏవైతే ఉన్నాయో నిద్రపోయేటప్పుడు ఆటోమేటిక్గా వస్తాయి. నిద్రపోలేనప్పుడు పనిగట్టుకుని ప్రయత్నించి ఈ రెండు స్థితులకి వెళ్ళగలిగితే you're a monarch, you're a saint, you're a swami, you're a sage, ఏదైనా కావచ్చు. థీటా ఇది డ్రీమ్స్. నిద్రలో అయితే డ్రీమ్ స్టేట్ అంటాం. అక్కడ డ్రీమే ఇక్కడ నువ్వు పని కట్టుకుని తెచ్చుకుంటే hypnotic visualizations, hypnotic suggestions, hypnotic దానిలో మారిపోతుంది థీటా అని. థీటా తర్వాత వచ్చింది లాస్ట్ the delta. ఇది సౌండ్ స్లీప్ అనమాట, గాఢమైన నిద్ర. దీన్ని ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటే non rapid eye movement sleep. ఈ నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ తర్వాత థీటా ఏదైతే ఉందో ఆర్ఈఎం ర్యాపిడ్ ఐ మూమెంట్, ఈ రెండు సైకిల్స్ ఎనిమిది గంటల్లో ఐదు నుంచి ఆరు సార్లు వచ్చిపోతాయి. తొంభై నిమిషాలకు ఒకసారి సైకిల్ మారుతుంటుంది అనమాట. తీటాలో బ్రెయిన్ నుంచి వచ్చే వేవ్స్ ఎంత ఉంటాయంటే జీరో నుంచి త్రీ వరకు ఉంటాయి. One to three cycles per second. జీరోకి వస్తే చనిపోయినట్టు అర్థం. ఒకటి నుంచి మూడు సైకిల్స్ ఉంటుంది. గాఢమైన నిద్ర. ఇంకా సౌండ్, అది సౌండ్ స్లీప్ అంటే అంటే సౌండ్ వినిపించడం మనకేం తెలియదు అనమాట. R E M sleep, N R E M sleep, N R E M non rapid eye movement sleep అంటే కళ్ళు అలా చూసినట్టు ఉంటాయి. అంటే బ్రెయిన్కి సబ్ కాన్షియస్ మైండ్కి హార్డ్వేర్కి సాఫ్ట్వేర్కి కనెక్షన్ కట్ అయిపోయిందని అర్థం. ఒకసారి కనెక్షన్ కట్ అయిపోతే మీకు అసలు ఇదేం పని చేయదు, అది బాడీ అంతా కూడా ప్యారలైజ్ అయిపోతుంది. అది అలా చూస్తుంటే మెలకు ఉన్నాడు అంటే ఏం మెలకు కూడా లేడాడు, నిద్రపోతున్నాడు అనమాట. Non rapid eye movement sleep అంటే థీటా అంటే ఆర్ఈఎం స్లీప్ అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అంటే మీకు వచ్చే ఆలోచనలకు అనుగుణంగా మీ కనురెప్పలు మూవ్ అవుతాయి. మీ భయాలు ఉంటే భయకు అనుగుణంగా మూవ్ అవుతాయి. నీ కళ్ళు చెబుతున్నాయి నువ్వు ప్రేమించావని. కళ్ళు ప్రేమించిన ఒకటే కదండి, ద్వేషించావని, నా కొడక వేసేస్తానని, సిగ్గుపడుతున్నావని, భయపడుతున్నావని అన్నీ చెప్తుంది. It has it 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 tells two hundred language, it talks two hundred language. కన్ను రెండు వందల లాంగ్వేజ్లో మాట్లాడుతుందండి. అందుకే దొంగ దొంగ కాదు జడ్జి గారు తెలుసు, కళ్ళల్లో చెప్తే చెప్పేయచ్చు అనమాట. ఈ కనురెప్పల మూమెంట్స్ నిద్రలో వచ్చే నీ ఆలోచనలు, నిద్రలో వచ్చే నీ భయాలు, నిద్రలో వచ్చే నీ ప్రేమలు, నిద్రలో వచ్చే నీ సెక్స్ కళ, నిద్రలో వచ్చే నీకు టెన్షన్స్, ప్రశాంతతలు, ఊహలు, ఆనందాలు, సంతోషాలు ఏ వస్తే దానికి అనుగుణంగా నీ I move అవుతుంది అన్నమాట. ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అని అర్థం. ఇది డ్రీమ్ స్టేట్. ఇది కళలు ఇక్కడే వస్తాయి. నాకు కళలు రావడం లేదంటారు, కాదండి, మీకు గుర్తుండడం లేదు, బయటకు వచ్చేస్తాం.
సో ఎక్కడి నుంచి రండి, డెల్టా అంటే గాఢమైన నిద్ర. నెక్స్ట్ తేటా, డెల్టా అంటే బ్రెయిన్ నుంచి ఒకటి నుంచి మూడు తరంగాల సైకిల్స్ పర్ వస్తుంది. తేటా అంటే నాలుగు నుంచి ఏడు తరంగాలు సైకిల్స్ పర్ వస్తుంది. ఇది కల్లా. నెక్స్ట్ ఆల్ఫా, ఇది నిద్ర కాదు మలుకో కాదు, మత్తు మత్తుగా మగత మగతగా ఉండేసి నిద్రపోవడానికి ముందు మ్యూజిక్ వినేటప్పుడు సెల్ఫ్ హిప్నోసిస్లో స్టార్టింగ్లో లైట్ హిప్నాటిక్ స్టాండ్ అంటారు దీన్ని, తేటా డీప్ హిప్నాటిక్ ట్రాన్స్ అంటారు. ప్రేమలో పడ్డప్పుడు, ప్రపంచాన్ని ఇచ్చేసినప్పుడు, ఒక అనుభూతి వచ్చినప్పుడు, ఇంక్లూడింగ్ సెక్స్లో ఆర్గాన్స్ వచ్చినప్పుడు ఒక మత్తు మత్తుగా మగత మగతగా ఉండే పొజిషన్ ఆల్ఫా తీటాలు కలిపి వస్తాయి అనమాట. ప్రశాంతంగా ఉన్నప్పుడు అసలు ఏమి తెలియని పొజిషన్ తీటా అయితే ప్రశాంతంగా ఇంకా అనుభూతి వచ్చేస్తున్నప్పుడు ఆల్ఫా కింద వస్తుంది అనమాట. So delta, theta, alpha, beta, it is nothing but awakening state, conscious state. Conscious state పూర్తిగా కాన్షియస్గా ఉంటాం. ఇది చేతన మనసు. ఆల్ఫా తీటా కలితే sub conscious mind, it is nothing but delta అంటే పూర్తిగా గాఢమైన నిద్ర అనమాట. బీటా యాక్టివిటీ ఏ పని చేయకుండా ఉన్నప్పుడు ఇరవై ఒక సైకిల్స్ పర్ సెకండ్ ఉంటే నువ్వు ఆరోగ్యవంతుడు, ఆనందంగా ఉన్నవాడు. బీటా యాక్టివిటీ కానీ పెరిగిందంటే ఫస్ట్ ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై అలా పెరిగింది, ఏ పని చేయలేనివాడు పెరిగిందంటే dis dash ease, uncomfort, discomfort అంటే డిస్ అంటే ఆపోజిట్ పదం, ఈజ్ అంటే is, ఈజ్కి opposite dis, dis dash ease lack of easiness, memory తగ్గడం, కాన్సన్ట్రేషన్ తగ్గడం, ఎటు వెళ్ళిపోయింది, ఈ పువ్వు ఇక్కడ వాలుతుంది, అక్కడ కాసేపు ఉంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది, అక్కడ కాసేపు తుర్రుని పారిపోతుంది. ఆఫీసులో ఉన్నంతసేపు పెళ్ళం గుర్తొస్తుంది, ఇంటికి వచ్చి పెళ్ళం పక్కన ఉంటే బాస్ పెళ్ళం గుర్తొస్తుంది, ఫిజిక్స్ చదువుతుంటే కెమిస్ట్రీ గుర్తొస్తుంది, కెమిస్ట్రీ చేస్తున్నప్పుడు ఇంకోటి ఏదో గుర్తొస్తుంది, అమ్మాయో నేను ఇంకొకరు ఎవరన్నా గుర్తొస్తారు. మొత్తం మీద వాడు అనుకున్న దాంట్లో ఉండదు, ఎక్కడెక్కడికో పోతుంది, ఎటో వెళ్ళిపోయింది మనసు. బీటా యాక్టివిటీ ఎక్కువైతే కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది అనమాట. బ్రెయిన్ యాక్టివిటీ స్పీడ్గా వెళ్తుంది కదా, స్పీడ్కి అనుగుణంగా మనం సంచల మనసు అనమాట. అప్పుడే Anxiety వస్తుంది, అప్పుడే tension వస్తుంది, అప్పుడే భయాలు వస్తాయి, అప్పుడే ఆందోళన వస్తుంది అనమాట. అది డిస్ డాష్ is అంటాం. ఇది కొంతకాలం కంటిన్యూ అయిపోతే మధ్యలో డాష్ తీసేయండి, డిసీజ్ అవుతుంది అనమాట. అప్పుడు నోట్ల అల్సర్స్, Depression, OCD లు, బోసిడికేలు, కడుపుల ulcers, migraine, parathyroid, thyroid problems, డయాబెటీస్లు, బీపీలు, హార్ట్ అటాక్లు, థాట్ అటాక్లు అన్నీ వచ్చేస్తాయి, డిసీజులు అన్నీ వచ్చేస్తాయి. అది ఇంకా కంటిన్యూ అయితే లాస్ట్ ఇంకోటి డిఎస్ఈఎస్, డిసీజ్ అంటే డెత్ అని. సో బీటా యాక్టివిటీ పెరిగితే బాడీలో అన్నీ వస్తాయి. బీటా యాక్టివిటీ పెరిగి చాలా కాలం కంటిన్యూ అయితే నీకు జబ్బులు వస్తాయి. ఇంకా కంటిన్యూ అయితే మనం పోతాం. పోయిన వాళ్ళందరూ మంచోళ్ళే వెనకాల పాట వస్తుంది అనమాట.
కాబట్టి బీటా యాక్టివిటీ పని చేసినప్పుడు పెరగాలి, పరిగెత్తినప్పుడు గుండె స్పీడ్గా కొట్టుకోవాలి, తప్పులేదు. ఏ పని చేయకుండా గుండె స్పీడ్గా కొట్టుకుంటే that is abnormality. B P మామూలుగా ఉండాలి, పరిగెత్తినప్పుడు బీపీ పెరుగుతుంది, తప్పులేదు. మామూలుగా ప్రశాంతంగా ఉన్నప్పుడు బీపీ పెరిగితే తప్పు. ఇక్కడ కూడా బీటా యాక్టివిటీ పని చేస్తున్నప్పుడు పెరిగితే తప్పులేదు. పని చేయనప్పుడు కూడా ఖాళీగా కామ్గా కూర్చున్నప్పుడు బీటా యాక్టివిటీ పెరుగుతుందంటే నీ మూడ్ ఎక్కడెక్కడో తిరుగుతుంది, ఒక తుమ్మెదలాగా భ్రమిస్తుంది, అలా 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 నీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయని అర్థం. పెరిగిన బీటా యాక్టివిటీ తగ్గించాలి. ఆల్ఫాలోకి రోజు వెళ్ళడం మొదలు పెడితే నీకు కొన్ని రోజులు అయ్యేటప్పటికి పెరిగిన బీటా యాక్టివిటీ పెరుగుతుంది, నీకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, నీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, నీకు క్యాన్సర్ వచ్చినా సరే నీ క్యాన్సర్ మందులు పనిచేసుకోవడానికి సరిపడగా బ్రెయిన్ యాక్టివిటీ పెరుగుతుంది. నీకు రొమాటైడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ ఏది వచ్చినా సరే నువ్వు వాడే మందులు బాగా పనిచేస్తాయి. ఫస్ట్ నీకు ఏ జబ్బులు రావు. ఒకవేళ వస్తే నువ్వు వాడుతున్న మందులు బాగా పనిచేయాలి, మామూలుగా కాదండి, బాగా పనిచేయాలి. బాగా పనిచేయాలంటే ఏం కావాలి? నువ్వు ఆల్ఫాలోకి వెళ్ళాలి. ఆల్ఫాలోకి తీటాలోకి ఎవరైతే వెళ్ళగలిగారో వాడు ఒక సెంటులాగా అవుతాడు. వయసు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు తగ్గుతుందండి. జబ్బులు తక్కువ పడతాయి, Anxiety తగ్గుతుంది, Depression తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. అలాగే ఒక ఆరు నెలలు ప్రాక్టీస్ చేస్తే ఎవరి గురించో మనం ఆలోచిస్తుంటే వాళ్ళు మనకి కాల్ చేయొచ్చో లేదనుకుంటే వాళ్ళ విషయాలు మనకి కొంత తెలియడానికి వీలవుతుంది. మర్చిపోకండి, ఇది కాన కరెక్ట్గా ఉంటే cardiology problems, heart problems, depression, anxiety, మంచి మెమరీ, మంచి కాన్సన్ట్రేషన్, గోల్ పెట్టుకున్నామంటే తిరుగు లేకుండా గోల్ సాధించగలుగుతాం. ఒక అద్భుతమైన వర్చస్సు వస్తుంది. ఒక ఆరు వారాలు ప్రాక్టీస్ చేస్తే మీకు బుగ్గలు బేబీ బేబీ పింక్ లాగా మారిపోతాయి. ఆరు నెలలు ప్రాక్టీస్ చేస్తే అసలు నువ్వు నువ్వే కాదు, అంత హెల్తీగా, అంత హ్యాపీగా, అంత ఎనర్జెటిక్గా నీ జబ్బులన్నీ తగ్గుముఖం పడతాయి. రాని జబ్బులు రావు, వచ్చిన జబ్బులు తగ్గుముఖం పడతాయి. మీరు ఎక్కడన్నా క్యాన్సర్ లాంటివి, హార్ట్ అటాక్ లాంటివి, బీపీ లాంటివి గానా ట్రీట్మెంట్ తీసుకుంటే ఇవి ఇది గానా ప్రాక్టీస్ చేస్తే సిల్వా మైండ్ కంట్రోల్, ఆల్ఫా మైండ్ పవర్ రెండోటి ప్రాక్టీస్ చేస్తే నీలో అద్భుతమైన పవర్స్ వస్తాయి అన్నమాట. ఎలా ప్రాక్టీస్ చేయాలి? మొదట వంద నుంచి జీరో వరకు ఒక్కొక్క అంకి తగిలించుకొని ఆ వందని నచ్చిన రంగులో ఊహించుకుని డీప్గా గాలి పీల్చి వదిలేటప్పుడు ఆర్ఈఎల్ఎక్స్ రిలాక్స్ అనుకుంటూ వదులుతూ జీరోకి రావాలి. ప్రతి పది కౌంట్లకు ఒకసారి నైంటీ దగ్గర, ఎయిటీ దగ్గర, అలా ఎవ్రీ టెన్ కౌంట్స్కి ఒకసారి when I reach zero become hero, when I reach zero become healthy, when I reach zero అలా అవుతాను, ఇలా అవుతాను, ఇలా అవుతాను అని చెప్పేసి పోస్ట్ హిప్నోటిక్ సెక్షన్ లాగా ఇచ్చుకోవాలి.
ఫైనల్గా జీరో వచ్చేటప్పటికి ఒక అద్భుతమైన అనిరీక్షితమైన అనుభూతితో ఉంటాం. అప్పుడు మీరు మీ లైఫ్లో మీరు ఏం కావాలో సజెషన్ ఇచ్చుకోవాలి. ఐదు నుంచి పది సార్లు ఒక్కొక్క ప్రాబ్లంగా సజెషన్ ఇచ్చుకోవాలి. మళ్ళీ తర్వాత జీరో నుంచి ఒక్కొక్క అంకే వెనక్కి లెక్కడితో జీరో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నెంబర్లు పెట్టాలి. ఒకటి నేను I'm coming back the normal position, two days rebirth to my life, ఈరోజు పునర్జన్మ, ఈరోజు పొందిన ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత ఎప్పుడు ఎలవెల నాతో అంటే ఒక్కొక్క అంకం చేసి ఐదో దానికి లేచి ఒకసారి ఎలా అనుకుని కళ్ళు వరకు అటుసారి ఇటుసారి తిరిగి తెరవాలి. ఇలాగ రోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం మీరు ప్రాక్టీస్ చేస్తే ఫస్ట్ డే మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది, తర్వాత అరగంట పడుతుంది. అలా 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 పది count ten to zero count చేసేటప్పటికి మీరు ఎక్స్ట్రాడినరీ హిప్నాసిస్లోకి, extraordinary alpha state, extraordinary theta స్టేట్లోకి వెళ్ళిపోతారు. బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ సీడీలు రెండు సీడీలు టైటిల్స్, ఒకటి సిల్వా మైండ్ కంట్రోల్, రెండోది alpha mind power A M P. Silva mind control నా గొంతు ఎప్పుడుదంటే nineteen ninety one ninety two ఆ టైంది. Alpha mind power నా గొంతు అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అది. ప్రతి సీడీకి రెండు ట్రాక్లు ఉంటాయి, track one theory, track two therapy. ఇది మీరు నా గొంతుతోటి నా మ్యూజిక్ తోటి నేను హిప్నోసిస్లో పంపినప్పుడు నీకు నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే దానికి ఐదు వందలు, దీనికి ఐదు వందలు, ఆర్ రెండిట్లో ఏదో ఒక ఏదో ఒకటి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, రెండు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది ప్రతి సీడీకి రెండు ట్రాక్లు ఉంటాయి. ట్రాక్ వన్ థియరీ వస్తుంది, ట్రాక్ టూ ప్రాక్టీస్ వస్తుంది అనమాట. ఆ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేసుకోండి. మీకు సీడీ కావాలనుకుంటే వాట్సాప్లో వస్తుందండి. దానికి రెండు రెండు నాలుగు ట్రాక్లు ఉంటాయి. ఏదో ఒకటి కావాలంటే ఏదో ఒకటి ఆర్డర్ పట్టుకోవచ్చు. Each C D five hundred rupees అనమాట. లేదు ఇందాక నేను చెప్పాను కదా, అలా ప్రాక్టీస్ చేసుకోండి మీరు. నేను ఇప్పటికీ రెగ్యులర్గా గత ముప్పై ఐదేళ్ళ నుంచి నేను ఇదే ప్రాక్టీస్ చేస్తున్నాను. నా నా స్టూడెంట్స్ ఈ ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుంచి ప్రపంచంలో అన్ని దేశాల్లో, యాక్చువల్గా నేను ఇది టీచ్ చేయడం స్టార్ట్ చేసింది నైన్టీన్ నైంటీ వన్ ముందే, నైంటీ వన్లోనే. అంతకుముందు నేను ఇది నైంటీ ఎయిటీ త్రీ నుంచి Hypnotism ప్రాక్టీస్ చేశాను, కానీ నైంటీ వన్లోనే ఇది స్టార్ట్ చేశాను టెక్నిక్. అది ఈ క్లాస్ నేను చాలా బాగా చెప్తాను బోర్డు మీద. ఎంత అద్భుతంగా చెప్తానంటే మీకు ఈ ప్రపంచాన్ని ఎక్కడో జయించిన ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ వీడియో టైం తక్కువ కాబట్టి నేను సరిగ్గా పూర్తి స్థాయిలో చెప్పడం కుదరదు, ఎందుకంటే ఎక్కువ టైం ఉన్న వీడియోలు ఎవరు చూడడం లేదు కాబట్టి. కాబట్టి మీరు కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఫైవ్ ఫైవ్ దానికి కానీ ఫైవ్ హండ్రెడ్, దీనికి ఫైవ్ హండ్రెడ్, రెండు ఒకరే కావాలనుకుంటే ఎయిట్ హండ్రెడ్ వేయండి, రెండు వందల రూపాయలు డిస్కౌంట్. లేదు వెయ్యి రూపాయలు వేయండి, నేను మీకు ఒక మూడు పుస్తకాలు ఫ్రీగా పంపిస్తాను. అది తర్వాత ఇది ఈ ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుంటే బాగుందని పెట్టండి, డౌట్ వస్తే డౌట్ ఉందని రాయండి, కొత్త వీడియో కావాలనుకుంటే వీడియో గురించి ఇచ్చేయండి.
సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, మంచి మంచి వీడియోలు పెట్టాలంటే. అండ్ ఆల్సో ఇది మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, సోషల్ మీడియాలో కూడా షేర్ చేయండి. వదిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే. ప్రతి పుస్తకం నేను రాసింది each P D F copy two hundred rupees అండి, వాట్సాప్లో వస్తుంది. ఏ బుక్ వెళ్తే ఆ బుక్. ఇదే టాపిక్ నేను Alpha mind Power గురించి నేను సివియర్ స్ట్రెస్ సూపర్ రిలాక్సేషన్ అనే ఇంగ్లీష్ బుక్లో రాశాను. మైండ్ అండ్ బ్రెయిన్ పవర్ అనే ఇంగ్లీష్ బుక్లో రాశాను. సెల్ఫ్ Hypnotism అనే ఇంగ్లీష్ బుక్లో కూడా రాశాను. సెల్ఫ్ Hypnotism ఉన్న తెలుగు బుక్లో కూడా కొద్దిగా రాశానండి. ఇది ఇదే టాపిక్ అది. సో what it maybe ఆ పుస్తకాలు కావాలన్నా సరే each book two hundred rupees. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలన్నది నా కోరిక, అయ్యి తీరుతారు. రైట్, నమస్తే.